తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
తెలుగు రాష్ట్రాల్లో Pawan Kalyan మేనియా అద్దరిపోతోంది. రాత్రి నుంచే Hari Hara Veeramallu ఫేవర్ పట్టుకుంది. థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ రచ్చ రంబోలా చేసేస్తున్నారు. Cinema hit, super hit, blockbuster అంటూ అభిమానులు కేరింతలు కొడుతున్నారు. Pawan Kalyan one man show అంటూ ట్వీట్స్ కూడా పెడుతున్నారు. మొత్తానికి సంబరాలు మాత్రం అంబరాన్ని అంటుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ వద్ద పవన్ ఫ్యాన్స్ హంగామా అంతా ఇంతా కాదు. ఎక్కడ చూసినా Pawan Kalyan మేనియా ఊపేస్తోంది. Hari Hara Veeramallu సినిమా విడుదలతో Pawan Kalyan రేంజ్ ఏంటో మరొకసారి ప్రూవ్ అయింది. గత రాత్రే ప్రీమియర్ షోలు పట్టడంతో థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ రచ్చ మామూలుగా లేదు. బుధవారం ఉదయం నుంచే మొదలవగా రాత్రికి అది పీక్స్ కు చేరుకుంది. Pawan Kalyan భారీ ఫ్లెక్సీలతో థియేటర్స్ ను పూర్తిగా నింపేశారు. ఇక మొదటి షో పడ్డాక థియేటర్స్ మొత్తం దద్దరిల్లిపోయాయి. ప్రీమియర్ షో పూర్తయ్యాక అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ సెలబ్రేషన్స్ మొదలు పెట్టేశారు. ధూమ్ధామ్ డ్యాన్సులతో హోరెత్తిస్తున్న పరిస్థితి. థియేటర్స్ దగ్గర గత రాత్రి నుంచి ఎలాంటి హంగామా ఉందో ఒక్కసారి చూద్దాం.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
సినిమా రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టడం ఖాయమంటూ బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. విశాఖ, విజయవాడ, పిఠాపురం, హైదరాబాద్తో పాటు బెంగళూరులో కూడా Hari Hara Veeramallu అభిమానుల కోలాహలం మామూలుగా లేదు. Hari Hara Veeramallu జెండాలతో బాక్స్ ఆఫీసును వేటాడే బెబ్బులి Pawan Kalyan గారు అంటూ నినాదాలు చేస్తూ బైకులతో ర్యాలీ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ థియేటర్లో చూసినా Pawan Kalyan హంగామా కనిపిస్తుంది. Hari Hara Veeramallu సినిమా సూపర్ హిట్ అంటూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. సినిమా రిలీజ్కి ముందు ఫ్యాన్స్ హంగామా, చూసిన తర్వాత ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదు. సినిమా చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా ఇది బ్లాక్ బస్టర్ హిట్, మళ్ళీ మా Pawan Kalyan ఒక సూపర్ డూపర్ హిట్ మాకు ఇచ్చాడని చెప్తున్నారు. ఫ్యాన్స్ హంగామా ఈ విధంగా ఉంది. ఫ్యాన్స్ ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
చాలా హ్యాపీగా ఉన్నాం. ఏదైతే రియల్ అంటే మొన్న ఎలక్షన్స్లో జరిగిన ఏదైతే ఆయన తీసుకునే నిర్ణయాలు ఏదో అది సినిమాలో చూపించినట్టుగా ఔరంగజేబ్ ఈ రెండుకి సమానంగా ఉన్నట్టుగా మనం చూపించారు. హిందుత్వంపై ఏదైతే సనాతన ధర్మాన్ని టేకప్ చేశారో ఆ సనాతన ధర్మానికి చాలా దగ్గర రిలేటెడ్గా సినిమా ఉండటం నిజంగా అభిమానులందరికీ కూడా చాలా
ఈ రోజు సాయంత్రం వరకు కూడా ట్విట్టర్లో ట్రెండ్ చేశారు బైకాట్ Hari Hara Veeramallu అనేది, వాళ్ళకేం చెప్తారు?
సినిమాని ఏదో చెయ్యాలని ఆలోచన చేయటం తప్పితే ఒక్కసారి థియేటర్కి వచ్చి చూసినాడు ఎవడో కూడా ఒక్కసారి తాగడు, అది కంటిన్యూ అవుతానే ఉంటది. వీరమల్లుకి ముందు ఒక లెక్క, వీరమల్లు తర్వాత ఒక లెక్క అని చెప్పని బాక్స్ ఆఫీస్ బద్దలు కొడతామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే మేము ట్రెండ్ ఫాలో అవ్వం, ట్రెండ్ సెట్ చేస్తాం, ట్రెండ్ సెట్ చేయబోతున్నాం.
అయితే మా సూపర్ ఉందన్న. ఆ యాక్టింగ్ కానీ, ఆ ఫైట్ కానీ, ఆ ఎంట్రన్స్ కానీ సినిమాలో ఎక్కడ మేము ఏమి డిసప్పాయింట్ అవ్వలేదు. సినిమా మాత్రం బాగానే ఉంది. సినిమా కూడా బాగానే తీశాడు. ఆ సినిమా కూడా చాలా మంది ఏంటంటే రివ్యూలు తప్పుగా పెట్టకూడదు, ఎందుకంటే అది ధర్మం గురించి, అంటే ఒక హిందూ ధర్మం గురించి ఎలా పోరాడతారో Pawan Kalyan గాని ఆ విధంగా సినిమాలోనే అలా చూపెట్టారు. ఒక్కో ఫైట్ ఒక్కో సీను తీస్తుంటుండన్న ఎలాగుందంటే అస్సలు మేము చూడలేకపోయాం. ఆ సినిమాలో ఏంటంటే అతను ఏ విధంగా చేశాడో ఏ విధంగా చూశాడో మాకు తెలుసు. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది, చాలా నచ్చింది. ఆ సినిమా మాకు కాన్సెప్ట్ ఏంటంటే ధర్మం గురించి, ఒక హిందూ ధర్మం ఎలాగుంటుందో ఒక దేని గురించి అనేది ఆ సినిమాలోని.
సో సినిమా చూసిన వాళ్ళ రియాక్షన్ అది. హిందూ ధర్మం గురించి Pawan Kalyan ఒక అద్భుతంగా పోరాట పటిమ సినిమాలో కనబరిచారు. ఆయన నిజ జీవితానికి చాలా దగ్గరగా ఈ సినిమా ఉందని చెప్తా ఉన్నారు. సో సినిమాలో ఉన్న ప్రతి ఒక్క సీన్ కావచ్చు, ప్రతి ఒక్క పోరాట సన్నివేశం కావచ్చు, సినిమా ఆద్యంతం కూడా సాటిస్ఫై చేసే విధంగా ఉన్నట్టు ఫ్యాన్స్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సినిమా రిలీజ్ అయిపోయింది. సినిమా థియేటర్స్ దగ్గర ఫ్యాన్స్ హంగామా చేస్తూ ఉన్నారు, బాణాసంచా కాలుస్తూ ఉన్నారు, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. Pawan Kalyan అద్భుతంగా ఈ సినిమాలో నటించి మరొక అద్భుతమైనటువంటి హిట్ మాకు ఇచ్చాడంటూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం విజువల్స్ ఇప్పటివరకు చూసాం, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ వాళ్ళు తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు, బాణసంచా పేలుస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ కేరింతలు కొడుతున్నారు. అంతకుముందే బైక్ ర్యాలీ చేశారు, చాలా చోట్ల ర్యాలీలు జరుగుతున్నాయి, బాణసంచా కాలుస్తూ ఉన్నారు. థియేటర్ల దగ్గర పాలాభిషేకం జరుగుతున్న పరిస్థితి ఉంది. కొంతమంది ఫ్యాన్స్ పాల ప్యాకెట్లు తీసుకొచ్చి Pawan Kalyan కి పాలాభిషేకం చేస్తూ సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ దగ్గర ఒక హంగామా కనిపిస్తుంది. కొంతమంది ఫ్యాన్స్ అయితే అక్కడ డ్యాన్సులు చేస్తూ హారతులు పడుతూ ఉన్నారు, బాణసంచా కాలుస్తూ ఉన్నారు. సినిమాలో ప్రతి ఒక్క సీన్, ఆయన ఇంట్రడక్షన్ సీన్ ఒక బెబ్బులిలా, ఒక బెబ్బులి పులిలా Pawan Kalyan సినిమాలో కనిపించారు. అద్భుతంగా పోరాట సన్నివేశాల్లో చేశారు. తర్వాత పాటలు బాగున్నాయి, సీన్స్ బాగున్నాయి, సినిమాకి ఎక్కడా పేరు పెట్టేది లేదు, చాలా అద్భుతంగా ఉంది సినిమా. మరొకసారి Pawan Kalyan మాకు అద్భుతమైనటువంటి హిట్ ఇచ్చాడంటూ ఫ్యాన్స్ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. థియేటర్స్ దగ్గర ఎంత హంగామా కనిపిస్తుంది, ఒక పండగ కనిపిస్తుంది. పాలాభిషేకాలు, డ్యాన్సులు, డప్పులు, నృత్యాలు, ఫ్యాన్సుల కేరింతలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్యాన్స్ కూడా పూర్తిగా ఒక హంగామా, Pawan Kalyan మేనియా కనిపిస్తోంది. సినిమా చూసిన fans Pawan Kalyan one man show చేశాడు అంటూ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఆ తర్వాత సినిమా సంగీతం, ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ MM Keeravani చాలా అద్భుతంగా Pawan Kalyan గారు ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కూడా చెప్పారు. అద్భుతంగా MM Keeravani ఇచ్చినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సినిమా మరొక లెవెల్కి వెళ్ళిందని చెప్పి Pawan Kalyan ఏదైతే చెప్పారో అది 100కి 100% కరెక్ట్ అని చెప్పి ఫ్యాన్స్ కూడా చెప్తా ఉన్నారు. సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి, సినిమా స్టార్టింగ్ ఎప్పుడైతే పేర్లు పడతాయో అక్కడి నుంచి, ఇంట్రడక్షన్ సీన్ నుంచి, ఆ తర్వాత చేసే పోరాటాల దగ్గర ఇంటర్వెల్, తర్వాత క్లైమాక్స్లో వచ్చే ఫైటు, ఇవన్నీ కూడా సినిమాకు హైలైట్గా నిలిచాయి. సినిమా ఘన విజయం సాధించింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత Pawan Kalyan అంటే ఇది, తెలుగు సినిమా ఇండస్ట్రీలో Pawan Kalyan దెబ్బ ఇది అంటూ ఫ్యాన్స్ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సినిమా చూసిన తర్వాత ఆనందంగా ఇంటికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా Pawan Kalyan మేనియా అనేది కనిపిస్తుంది. Hari Hara Veeramallu cinema super duper hit కావడంతో ఫ్యాన్స్ సంతోషంగా సినిమా చూసిన తర్వాత ఇంకా ఆ పండగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి విజువల్స్లో చూస్తున్నాం. ఇక్కడ హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, పిఠాపురం కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ థియేటర్ దగ్గర చూసినా ఇదే హంగామా కనిపిస్తోంది. Pawan Kalyan ఫేవర్ కనిపిస్తోంది.